హాయ్ ఫ్రెండ్స్, చూడండి మన దగ్గర నేరికాయ ఏ కలర్లో ఉంది చూడండి. హైబ్రిడ్ ఇది, హైబ్రిడ్ కాయ చాలా పెద్దగా ఉంటుంది. ఒక్కసారి మీరు తిన్నారనుకో మరీ మరీ తింటారు. కానీ మన దగ్గర ఇవి దొరికాయి, హైదరాబాద్లో దొరుకుతాయి నేరికాయలు. ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్ ఎంత అందంగా ఉన్నాయో ఒక్కసారి మరియు మనం తిని చూద్దాం ఫ్రెండ్స్. నీకు చెప్తాను, మీరు చూడండి. వా, ఇది తిన్నామనుకో హాఫ్ కేజీ అయినా మీ ఇంటికి తీసుకువెళ్తావు. ఎందుకంటే మన దగ్గర ఇలా దొరికాయి, పుల్లగా వేరే వెరైటీగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి చాలా అందంగా ఉన్నాయి చూడడానికి, చూస్తే తినాలనిపిస్తుంది. సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్, రౌండ్గా ఉన్నాయి, భలే పెద్దగా ఉన్నాయి, యాపిల్ పండ్లలా ఉన్నాయి చూడండి. కానీ స్వీట్ బాగుంది ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి హైదరాబాద్ వెళ్ళినప్పుడు. ఓకే, ధన్యవాదాలు. ఎవరైనా తీసుకుంటే జాగ్రత్తగా తీసుకోండి, బాగున్నాయి ఇక్కడ.